భానుమతి నగలు ఎవరు తీసేశారని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో భానుమతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి మీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రమీల అయితే అమ్మ మీ అత్తయ్య పంపిన క్యారేజ్లో నగలున్నాయమ్మా అని చెప్పి అంటుంది. ఇక అది తెలిసిన వెంటనే భానుమతి వెంటనే పరిగెత్తుకుంటూ వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్య మీరు పంపిన క్యారేజ్లో నగలున్నాయంట, మా అమ్మ ఇప్పుడే నాకు చెప్పింది అని చెప్పి భానుమతి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ క్యారేజ్లో భోజనానికి బదులు నగలు ఉన్నాయని తెలిసి వాళ్ళందరూ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న శాంభవి భువన అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. మేము చేసినట్టే జరిగింది, ఇప్పుడు చూడు వాళ్ళని ఎలా తప్పుతావు పట్టిస్తాను అని చెప్పి అక్కడ ఉన్న భువన అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రమీల అయితే ఫోన్లో లైన్లో ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శాంభవి ఇలా అంటూ ఉంటుంది, మరింకేమైతే దొంగ దొరికింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దొంగ దొరికిందా, ఎవరు పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. మరింకెవరు, మీ అమ్మే దొంగ, ఆ క్యారేజ్లో భోజనానికి బదులు నగలు పట్టుకుని వెళ్ళిపోయింది, ఎవరికి తెలియకుండా దాచేద్దాం అనుకుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ ఫోన్ లైన్లో ఉన్న ప్రమీల కూడా షాక్ అయ్యి అలా అక్కడే అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శాంభవి ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మ దొంగ కాబట్టే కదా నగలు బాక్స్లో పెట్టి మరీ తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. అది వినగానే పార్థు వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ తెలిసి అక్కడ ఉన్న బామ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భానుమతిని అదో రకంగా చూస్తూ ఉంటారు. అది చూసి భానుమతి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరిగింది, మా అమ్మ వాళ్ళ క్యారేజ్లో నగలు ఎలా వెళ్ళాయి అని చెప్పి భానుమతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా తెలిసి ప్రమీల అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక భానుమతి ఎలా వాళ్ళమ్మ తప్పు చేయలేదని ఎలా నిరూపించగలదు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.